అన్నయ్య గారు ఎంఎం ప్రసాద్ గారు పంపించిన శ్రీ వీరభద్ర దండకాన్ని ఆలపిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. శ్రీమన్మహావీరభద్ర సుమౌనీంద్ర భద్రపణ సర్వసిద్ధిప్రద భద్రకాళీ మనఃపద్మ సంచార భాగ్యోదయ నిత్య సత్యప్రియ సచ్చిదానందరూప విరూపాక్ష దక్షధ్వర ధ్వంసకా దేవ నీ దైవ తత్వంబులన్ పొగడ బ్రహ్మాదులే చాలరన్నన్ మనోబుద్ధి చాంచల్యముంచేసి వర్ణింపగా పూనితిన్ రుద్రుడిన్నింద్ర దంష్ట్రోష్టుడై క్రోధ తామ్రాక్షుడై అంగ దుర్దంగ పింగ జటాజూట సందోహమందొక్క దివ్య జటం తీసి శ్యామండలిన్వైవ భూమ్యాంతరిక్షంబులన్ ప్రజ్వల్ల తాపాక జ్వాలలన్ జిమ్ము కేశాలితో చండ వేదాండ సుండావ డొర్దండ హేతి ప్రకాడంబుతో విస్ఫులింగద్యుతిన్ వెల్గు నేత్రత్రయీయుక్త నాభిల దంష్ట్రోగ్ర వక్త్రంబుతో వీరభద్రుండవై పుట్టి దక్షధ్వర ధ్వంసముంచేయు నీ తండ్రి ఆజ్ఞం తలదాల్చి భూత ప్రపంచంబు వెన్నంటరానట్టె బ్రహ్మాండ భాండము లుర్రూతలూగన్ దిగంతంబులట్టిట్టులై మ్రొక్క బ్రహ్మాదులెంతో భయభ్రాంతులై పార నా యజ్ఞశాలాట విందొచ్చి పంచాస్యముల్ నా పశు ప్రాతమున్ బట్టి తెల్లార్చుచున్ చీల్చి చెండాడి మార్తాండునిన్ బట్టి పండ్లూడగా గొట్టి భాషాసతీ నాసికన్ కోసి జంభారి దోస్తంభ శుంభ ప్రతాపంబు జక్కాడి శ్రీ మహావిష్ణు చక్రంబు వక్రంబుగా మింగి అక్షీణ తౌక్షేయ విక్షేపముంచేసి దక్షులన్ త్రుంచివేయున్ మహాభీత చేతస్కులై అప్రు రక్షించుమో వీరభద్రుండ మమ్ముంచు జయమోర్చి సేవంచు దీనావళింగాంచి సౌహార్దమొప్పన్ కటాక్షించి రక్షించి తీవయ్య నిను దీక్షతో కోరి సేవించు భక్త వజ్రాళులన్ దీర్ఘాయురారోగ్య సౌభాగ్య సంపత్ మహాభోగ భాగ్యంబులన్ ప్రసాదించుమో వీరభద్ర మునిస్తోత్రపాత్ర నమస్తే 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 నమః.